కాజు చికెన్ ఫ్రైకి కావలసిన పదార్థాలు: చికెన్, సాల్ట్, కారం, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, హోమ్ మేడ్ గరం మసాలా, మిర్చి అండ్ ఆనియన్స్, కరివేపాకు, ఎండుమిర్చి, జీడిపప్పు, కొత్తిమీర. ఫస్ట్ ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని జీడిపప్పు, కరివేపాకు, ఎండుమిర్చి బాగా వేగనివ్వాలి. బాగా వేగిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకోవాలి. బాగా మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ బాగా మగ్గిన తర్వాత చికెన్ వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. 5 నిమిషాలు మూత పెట్టి మగ్గనివ్వాలి. బాగా మగ్గిన తర్వాత అందులో తగినంత కారం, salt and home made garam masala powder వేసుకొని బాగా కలుపుకోవాలి. చికెన్ని బాగా మగ్గనివ్వాలి. బాగా కలుపుకొని మూత పెట్టుకొని మూత తీసి ఒకసారి బాగా మగ్గిందో లేదో చూసుకోవాలి. తర్వాత కొంచెం కొత్తిమీర యాడ్ చేయాలి. కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని బాగా దగ్గరికి మగ్గనివ్వాలి. బాగా దగ్గరికి మగ్గిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. ఎంతో యమ్మీ టేస్టీ కాజు చికెన్ ఫ్రై రెడీ.